జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
జయ రామ జయ జయ రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ,
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి జానకి రామ.
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ.
కళ్యాణ రామ కోదండ రామ,
కళ్యాణ రామ కోదండ రామ,
కళ్యాణ రామ కోదండ రామ,
కళ్యాణ రామ కోదండ రామ.
దశరథ రామ అయోధ్య రామ,
దశరథ రామ అయోధ్య రామ,
దశరథ రామ భద్రాద్రి రామ,
దశరథ రామ భద్రాద్రి రామ.
ఓం శ్రీ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జయ జయ రామ జానకి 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 రామ.
పావన రామ శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నమస్కారం రెడ్డి గారు.
నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనకి అట్టి చేద్దాం అయితే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భక్తులకు ముఖ్య గమనిక.
లోపలికి తీసుకుని గణపతి పక్క నుంచి వెళ్దామని ఆలోచనతో ఉన్నాను. వాళ్ళకి అదే చెప్పాను నేను, ఎందుకంటే మరీ ఏడు కిలోమీటర్లు ఆరున్నర కిలోమీటర్లు అవుతుంది. మా అంటే ఇంకొక అర కిలోమీటర్ పెరుగుతుంది అంతే.
జై శ్రీరామ్,
బొజ్జ గణపతి
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అది ఏంటంటే ఉద్దేశం. రండి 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 సార్, రండి రండి, ముందుకు ముందుకు రా సార్. నమస్తే, ప్లీజ్ ప్లీజ్ తీసుకున్నాను తీసుకున్నాను.
గలో మని రారా అంజన్న అనండి.
మనం స్టార్టింగ్ లా మీరు స్పీడ్ నడుస్తున్నారు.
శ్రీరామ బంటో నీవే అంజన్న, గల్లో గల్లో మని రారా అంజన్న. రామ రామాయని రారా అంజన్న.
మనం ఇప్పుడు తలుచుకుంటే ఇప్పుడు నిజంగా ఇది ఆనందం, పెద్ద అంజన్న అనుగ్రహం ఇది. ఇప్పుడు మీరు గమనించండి, ఇదిగోండి మంచి అడవిలో ఈ రోడ్డు చూడండి. ఎందుకంటే ఈ రోడ్డు మీద అనేక చెట్లు చిన్న చిన్న ఉండేవి, వాటికి సంబంధించిన ముళ్ళు లేదా పేడ అంటాం కదా, చెట్టును కొట్టేస్తే మిగిలింది, అవన్నీ కుచ్చుకోకుండా దీనిపైన మట్టి వేయడం జరిగింది భక్తులు తిరగడానికి సౌకర్యవంతంగా. ఇంకా అద్భుతం ఏంటి, ఇది కొండలు, కొండ ప్రాంతం కదా, బ్రహ్మాండమైన కొండలు మీకు స్పష్టంగా ఇగో కొండలు చూపించినాను. ఇది కొండ, అక్కడి నుంచి మీకు వర్షం పడితే ఆ నీళ్లు బాగా వేగంగా వస్తే ఈ రోడ్డు కొట్టుకుపోతుంది. రోడ్డు కొట్టుకుపోకుండా ఇదిగోండి పైప్ లైన్లు వేస్తున్నారు చూడండి, పైప్ లైన్లు, సిమెంట్ పైప్ లైన్లు కూడా. అంటే ఎక్కడెక్కడ వాలు ప్రదేశం ఉందో అక్కడక్కడ పైప్ లైన్ వేస్తే ఆ పైప్ లైన్ ద్వారా ఆ నీళ్లు పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు రోడ్డు మనకి పాడవకుండా ఉంటుంది. ఇదిగో ఇంత మంచి ఆలోచనతో పని చేస్తున్నారు కాబట్టి నిజంగా ఈ రోడ్డు కూడా అద్భుతంగా ఉందండి. దీన్ని భవిష్యత్తులో సీసీ రోడ్ లాగా మారుస్తారు నిస్సందేహంగా, ఆ ప్లానింగ్ ఉంది. తర్వాత సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేస్తున్నారు, ఎంత అద్భుతం. అక్కడక్కడ షెడ్లు ఏర్పాటు చేసే అవకాశంలో ఉన్నారు. తర్వాత మంచినీళ్ళు కూడా ఏర్పాటు చే ఇవన్నీ అవుతాయండి, నిస్సందేహంగా అవుతాయి, ఒకసారి అవ్వదు. మనం పుట్టంగానే వెంటనే లేచి పరిగెత్తామండి, దానికి ఎంతో సమయం పడుతుంది. కాబట్టి అలా మనం ఓపిక వహిద్దాం. కాబట్టి ఇంత మంచి వ్యవస్థని, వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ లోకల్ అందరికి కూడా మనం ఆంజనేయ అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, కొండగట్టు
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
అంజన్నకి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
విఠల.
తిరుపతి విఠల వెంకన్న విఠల.
వెంకన్న విఠల తిరుపతి విఠల.
వెంకన్న విఠల తిరుపతి విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
వేములవాడ విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల. నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
కొండగట్టు విఠల అంజన్న విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
నర్సన్న విఠల యాదగిరి విఠల.
నరసన్న విఠల యాదగిరి విఠల.
యాదగిరి విఠల నర్సన్న విఠల.
యాదగిరి విఠల నరసన్న విఠల.
బోలో నారాయణ జై జై విఠల.
బోలో
విఠల.
అంజన్న విఠల కొండగట్టు విఠల.
బోలో నారాయణ జై జై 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 విఠల.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
మండల్ మండల్ జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
పెగడాపల్లి మండలం ఐతపల్లి గ్రామం నుంచి తేజస్ అనే కుర్రవాడు క్రితం పౌర్ణమికి వచ్చాడు, గిరి ప్రదక్షిణ చేశాడు.
ఐతపల్లి గ్రామం.
ఈసారి నేను గురుగారితో జెండా పట్టుకొని నడుస్తాను అని జెండా కొనుక్కొని మరీ మనతో నడుస్తున్నాడు. ఇలాంటి భవిష్యత్తు ఈ పిల్లల కోసమే ఈ పిల్లల కోసమే ఈ గిరి ప్రదక్షిణ. వీళ్ళు బాగుండాలి ఈ దేశంలో అని. ఎందుకంటే ఈ దేశంలో రాక్షస మూక పెరుగుతోంది, మత మార్పిడిగాళ్ళు పెరుగుతూ ఉన్నారు. మనమేమో సర్వేజనా సుఖినోభవంతు అని చెప్తున్నాం. కాబట్టి సర్వేజనా సుఖినోభవంతు అని చెప్పే వాళ్ళే పెరగాలండి. ఎందుకంటే ఈ దేశం బాగుంటే అందరూ బాగుంటారు. కాబట్టి భవిష్యత్తులో ఈ పిల్లలు రక్షించుకుంటారండి. మాకు గిరి ప్రదక్షిణ పట్ల ఎలాంటి భయాలు లేవు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.